శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాసు విజయం, అధ్యాయం ముప్పై ఐదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మాహూర్గఢ్లో బ్రాహ్మణులకు హితబోధ. శ్రీ నిత్యానందుల వారు మరునాడు నిత్యానుష్ఠానమును ముగించి వచ్చి చూచుసరికి విద్యాసాగరుడును మరికొందరు శ్రోతలను వారి రాకకై వేచియున్నారు. శ్రీ సమర్థుల వారు మాతాపురం బ్రాహ్మణులకు తదితర భక్తులకు ఏ విధమైన హితబోధలు చేసినారో వినాలని కుతూహలంతో ఉన్నారు. శ్రీ నిత్యానందుల వారు అచ్చటికి వచ్చుటతోడనే అందరూ లేచి చేతులు జోడించి నమస్కారములు చేయుచు జయ జయ రఘువీర సమర్థాయని జయనాదములు చేసినారు. శ్రీ నిత్యానందులు సంతోషంతో అందరినీ కూర్చుండమని సైగలు చేసి ఆశీర్వదించి ఇట్లు చెప్పదొడంగినారు. ధార్మికులారా, శ్రీ సమర్థుల వారి సామర్థ్యమును అక్కడి భక్తులు స్వానుభవంతో తెలుసుకున్నారు. కావున నాలుగు రోజులుండమని కోరారు. మహాత్ములకు ధర్మ ప్రచారమే లక్ష్యము కాబట్టి శ్రీ సమర్థులను అంగీకరించారు. ఆ రోజున ధ్యాననిష్టలో పది మంది కూర్చుండగా శ్రీ దత్తాత్రేయ స్వామి చేసిన లీలకు భయపడి పారిపోయిన వారిలో నలుగురు మాత్రమే తిరిగి వచ్చి ఆ స్వామి దర్శనం చేసుకోగలిగారు. తర్వాత అందరికీ తెలిసింది ఈ విషయం. వారంతా వచ్చి ఆ సాయంత్రమే శ్రీ సమర్థుల వారిని శరణు పొందినారు. సమర్థ సద్గురువు మహాత్మా, మా తప్పిదములు మన్నించి మాకు మార్గదర్శనం చేయించండి. మేము మూర్ఖులం, అజ్ఞానులం. తమరు వచ్చి ధ్యాననిష్టలో కూర్చుంటే తమరి మహత్తు తెలియక పరిహాస భావన చేశాము. మాకు తగిన శాస్తి జరిగింది. దయతో మా నేరములెంచక జీవిత గమ్యానికి దారి చూపండని మ్రొక్కారు. శ్రీ సమర్థులు చిరునవ్వులు చిందిస్తూ, ఓ బ్రాహ్మణులారా, మాకు నింద, స్తుతి, నమస్కార తిరస్కారములు సమానమే. మీరు మీ తప్పును తెలుసుకున్నారు చాలు. మీరందరూ ధ్యాననిష్టలో కూర్చుండ నిశ్చయించుకున్నారు. కూర్చున్న తదుపరి మీ అంతఃకరణమునందు అలజడి రాకూడదు. కర్మేంద్రియములైన వాక్కు, పాణి, మా పాద, పాయు, ఉపస్థలను నియమించి ఒకచోట కూర్చున్నారు. కానీ జ్ఞానేంద్రియ వ్యాపారమును అదుపులో ఉంచని కారణంగా మనసు చంచలమైనది. పన్నెండు సంవత్సరాలుగా తమరు ఈ అభ్యాసమును చేయుచున్నామన్నారు. ఎన్ని సంవత్సరాలు చేసినారన్నది లెక్క కాదు, ఏ రకంగా చేయుచున్నారన్నదే లెక్క. పంచ కర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు అనగా చర్మము, చెవులు, కళ్ళు, ముక్కు, నోరు, అంతఃకరణములైన మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, వీటన్నింటినీ అదుపు చేయగలుగుటయే ధ్యానము యొక్క ఫలము. ధ్యానమునందు పరిపక్వతను సాధించవలెనంటే తప్పకుండా ఏకాగ్ర చింతనము అవసరము. భగవంతుని పైన గాని లేక తన ఆత్మపైన గాని ధ్యాసముంచడమే ధ్యానక్రియకు లక్ష్యం. ధ్యాన ప్రక్రియలో మనసును ఏకాగ్రం చేసిన వానికి జ్ఞానేంద్రియాలు పనిచేయవు. మీకు అట్లుగాక బయటి శబ్దాలు, మాటలు శ్రవణేంద్రియం ద్వారా వినిపించి మనస్సు బాహ్యముఖమైనది. కన్నులు తెరుచుకున్నాయి. ఎదురుగా జరిగిన లీ ఆ లీలాంతయు మిమ్ములను ఆకర్షించింది.
అనేక అపోహలకు దారితీసినది. మనసు చంచలమైతే భగవద్దర్శనం ఎలా కలుగుతుంది? ధ్యానాభ్యాసంతో మనసు నిశ్చలం కావాలి. మీ పక్కన ఫిరంగులు పేలినా మీకు శబ్దం వినబడకూడదు. లోన ఉన్న ఓంకారనాదంలో మీరు లీనం కాగలిగితే బయటి శబ్దాలు మీకు వినబడవు. చిత్తము దాని వృత్తులను విడిచిపెట్టాలి. అహంకారం అసలే ఉండరాదు. దీనినే అంతఃకరణ శుద్ధి అంటారు. చిత్తము స్వతసిద్ధముగా నిర్మలమైనదే. దాని యందు బాహ్య విషయములు శబ్దాదుల ద్వారా చేరి చంచలమగుచున్నది. ఎట్లనినా నిశ్చలమగు సరస్సులో చంద్రుని ప్రతిబింబం కనిపించుచున్నప్పుడు చక్కగా కదలకయుండును. ఒక రాయిని విసురుట చేత నీరు కదిలించబడినప్పుడు ఆ చంద్రబింబము కదిలినట్లు అగును. కానీ ఆకాశమునందున్న చంద్రునికి కదలికలతో సంబంధం లేదు. అట్లే నిర్మల చిత్తముపై ఆత్మ ప్రతిఫలించకుండా విషయములు చిత్తమునందు చేరి అది విషయాకారమును పొందుచున్నది. లోపలనున్న ఆత్మ సర్వధీ సాక్షిభూతం అను విధంగా బ్రహ్మానంద స్వరూపమై ఉన్నది. ధ్యానము ద్వారా అటువంటి ఆనంద స్వరూపమైన ఆత్మతో తాదాత్మ్యం చెందినచో ఆత్మానందము లభించును, చిత్తవృత్తులన్నీయూ శమించును అని బోధించిరి. విద్యాసాగర జ్ఞానబోధలు విరామం లేకుండా చేస్తూ ఉంటే శ్రోతలకు మనసును పట్టవు కనుక మరికొన్ని విషయాలు మరునాడు బోధించారు. విద్యాసాగర, ఆత్మానందం పొందుటకు అందరికీ ఇష్టమే, కానీ సాధన అనగానే జారుకుంటారు. ఆ బ్రాహ్మణులు కొంత సాధనలో ఉన్నారు కాన వారికి శ్రీ సమర్థుల బోధలు ఉపకరించినవి. శ్రీ సమర్థులిలా ప్రవచనాన్ని కొనసాగించినారు. ఆత్మనిష్ట, ఆత్మయందు అభిరుచి, సదా ఆత్మానందము పొందుటకై తపన, ఆత్మయందే స్వభావముగా జీవించువానికి, సంతోషముగా జీవించువానికి, సంతృప్తి కలవానికి, విషయాలందు మనసు పోనీయని వానికి యోగము సిద్ధించును. అన్యులకు ఈ యోగము ఉపకరించదు. సాధనా విధానములు, సాధనా రహస్యములు, మనసును ఏకాగ్రత నొందించు విధానములు, శరీరమును మనసును వాక్కును అదుపులో నుంచుకొను విధానములను అనగా త్రికరణములను తెలుపమని ఆ శ్రోతలు కోరగా శ్రీ సమర్థులిలా వివరించినారు. ఒకటి యోగ సాధన. చీకటి తొలగుటకు దీపము కావలేను. అది ఒక సాధనము. దీపము అనగా ప్రమిద, వత్తి, చమురు కలిగియున్నప్పుడు దానిని వెలిగించుటకు అగ్ని కావలయును, వెలిగించు వ్యక్తియు కావలెను. ఇన్ని ఉండిననే దీపము కాంతినిచ్చును, చీకటిని తరిమివేయును. ఇదే విధముగా అజ్ఞానమయమైన దేహమును ధరించిన జీవుడు చీకటి గుహయందే ఉండి కొట్టుమిట్టాడుటే దుఃఖానుభవం. అటువంటి దుఃఖము నుండి దూరమగుటకు ప్రయత్నము కూడా జీవుడు స్వయంగా చేయవలెను. దీనినే సాధన అందురు. ఈ సాధనకు ప్రేరణ దుఃఖమేనని తెలుస్తున్నది.
కాబట్టి దుఃఖము ఎందుకు కలిగిందో తెలియవలసిన అవసరం కలదు. ఎవనికి దుఃఖం కలిగిందో వాడే దాని నుండి విముక్తుడగుటకు ప్రయత్నించగలడు. దుఃఖ కారణములను అన్వేషణతో తెలుసుకొని నివారించుకొనగలడు. గురువులను ఆశ్రయించి సేవించి దుఃఖ కారణములను తెలియవలెను, అనగా గురుబోధను శ్రవణం చేయవలెను. ఈ కారణములు సార్వజనీనములు, అనగా సర్వమానవుల దుఃఖములు ఒకటిగానే ఉన్నవి. కానీ ఎవరికి వారి దుఃఖము భరింపరానిదై ఉన్నది. దుఃఖ కారణం తెలియబడనిచో దుఃఖ నివారణ కలుగదు. సహజముగా దుఃఖం కలిగిన మానవుడు భౌతిక కారణములను ఊహించును. తనకు ఎదుటివాని వలన అపకారం కలిగిందని భావించి వానిపై ద్వేషమును వహించును. బుద్ధిమంతుడైన వాడు తన యొక్క కర్మలే కారణముగా తెలియగలడు. దీనికై శాస్త్రశ్రవణం చేయవలెను. ఈ కారణములలో మొదటిది రాగము. రాగమనగా ఇష్టత. ఒక వస్తువునందు కానీ వ్యక్తి యందు కానీ అపారమైన ప్రేమ కలుగుటనే రాగమని వ్యవహరిస్తారు. ఈ రాగమన్నది బాహ్య వ్యవహారమే కనుక ఆ ప్రేమింపబడిన వస్తువు గాని వ్యక్తి గాని దూరమైనప్పుడు సుఖము దూరమై దుఃఖము ప్రాప్తించును. ఈ సుఖ దుఃఖముల ప్రవాహమే జీవితము. ద్వేషము. ఇక రెండవదైన ద్వేషమును తెలియవలెను. మానవుడు తన ప్రారబ్ధ కర్మ వలన అనుభవించు దుఃఖమునకు ఎదుటివానిపై పగ వైరమును పూనుట ద్వారా అశాంతిని కొని తెచ్చుకొనును. పురాణములందు చెప్పబడిన హిరణ్యకశిపుడు తన తమ్ముని చంపిన శ్రీహరిని హతమార్చుటకై ప్రయత్నించెను. చివరకు తానే సమయింపబడిను. ఇక మూడవది కామము, కోరిక. ఇండ్లు, కోటలు, తోటలు, ధనధాన్యములు, పశువులు, స్త్రీలు మిక్కిలిగా కావాలనుకొనుట. సాధారణ గృహస్థునికి ఇవన్నీ ఉండవలసినంత ఉంటే చేటు కలగదు. ఈ కోరిక మితిమించినప్పుడు కలిగేది దుఃఖమే. నాల్గవది క్రోధము. కామక్రోధములు ఒకదానికొకటి తోడుగా ఉండును. కోరిక అధికమగునప్పుడు అది తీరకపోయినను చేయి జారిపోయినను క్రోధము అమితముగా కలుగును. అశాంతి కలిగి తద్వారా కలుగు ఫలితము దుఃఖరూపముగా లభించును. ఐదవది లోభము. లోభమనగా త్యాగము లేకుండుటయే. తనకు లభించిన పదార్థము గాని వస్తువు గాని మరొక్కరికి ఇచ్చుటకు ఇష్టము లేకుండుట, అంతయు తనకే కావలెనను దురాశ కలిగి ఉండుట. ఇదియు దుఃఖ కారణమగును. ఏలననగా ప్రతి వ్యక్తియు భౌతిక సంపదను ఏదో ఒకనాటికి వీడవలసినదే. ఆరవ లక్షణము మోహము. ఇది మానవుని జన్మజన్మలకు బంధించు గుణము. భార్య, పుత్రులు, ధనము మొదలగు వానిని వీడుటకు ఇష్టపడని బుద్ధి. దీని తత్వము తెలిసినచో ఎప్పటికైనా వీనిని వీడుచుట తప్పదను జ్ఞానము కలుగగలదు. జ్ఞానమునకు సరి అయిన విరోధియే మోహము. సాధకుడు అత్యంత ప్రయత్నపూర్వకంగా ఈ మోహమును వీడవలెను. లేనిచో సాధకుడను పదమునకే అర్హుడు కాలేడు. అందుకే ఆశామోహములను పాశములు అనగా త్రాళ్ళు అని వర్ణించినారు. ఆ త్రాళ్లతో ఎవడికి వాడే బంధించుకొనుచు దుఃఖిస్తున్నాడు.
తరువాత పేర్కొనబడినది మదము. పూర్వజన్మ సుకృతం చేతగాని భగవత్కృప చేతగాని మానవునికి అపార సంపద ప్రాప్తించును. ఆ సంపద యందుగల మక్కువ, దానిని ఖర్చు చేయనీయని లోభము, మోహము, తీరని ఆశ అన్నీ కలిసి వ్యక్తి యందు మదముగా రూపుదిద్దుకొనును. ఈ మదమును అంధకారంతో పోల్చినారు. అనగా కన్నులున్నను అవి తెరచి చూచుచున్నను వాని దృష్టిని అహంకారపూరితం చేయగలిగినది ఈ మదము. తానేమైనా చేయగలననుట, తన మాటయే చెల్లవలెననుట, తన నిర్ణయానికి తిరుగులేదనుట, తనకెదురెవ్వరూ నిలువలేరనుట జరుగును. అంతేగాక ఎన్నియో పాపకార్యములు చేయించి అమితమైన పాపమును సేకరించుకొనున్నట్లు చేయునది మదము. ఇదియూ చివరికి దుఃఖమునే కలిగించును. ఇక ఎనిమిదవ లక్షణం మత్సరం. పైన చెప్పబడిన మదము మత్సరము తోడు దొంగల వంటివి. మత్సరమంటే ఓర్వలేనితనము, తనకున్న సంపద చాలక ఇతరుల సంపదను చూచి అశాంతి చెందుట. విద్య యందు గాని ఐశ్వర్యము, అందము, భోగము, వర్చస్సు, బలపరాక్రమములందు ఇతరులు అధికులుగా ఉండరాదని భావించుట, అట్లున్నందులకై నిరంతరం దుఃఖించుట. తర్వాతది ఈర్ష్య. దుఃఖించువాడు తనకు కలిగిన కష్టనష్టములు ఎదుటివారికి కలగాలని భావించుట. ఎవరి కర్మలకు తగిన కష్టనష్టములు వారికి కలుగునను జ్ఞానము లేకుండుట. అనగా అజ్ఞానములో జన్మజన్మలకు కూరుకుపోవుటయే. ఈ గుణమున్నవారు సాధనకు అసలే పనికిరారు. ఇదియు నిరంతర దుఃఖాన్నే కలిగిస్తున్నది. తదుపరి అసూయ. లోకంలోని సంపద సుఖములన్నీయు తనకే కావలెననియు ఇతరులకు ఉండరాదనియు భావించుట. పేరు ప్రఖ్యాతులు గౌరవ ప్రతిపత్తులు తనకే ఉండవలెననుకొనువారు నిరంతరం ఇతరులను తక్కువ చేసి మాట్లాడుట, మానసికంగా వారిని హింసించుట జరుగును. సహజమైన ప్రేమకు వీరు క్రమంగా దూరమై ఎంత సంపద ఉన్నను నిరంతరం ఎదుటివారిని గూర్చి చింతించుచు అసూయ అనే అగ్నిలో దహింపబడుచూ ఉంటారు. తరువాత దంభము. పై దుర్లక్షణాలన్నింటికన్నా మానవునకు అపకారమునరించు గుణము తాను చేయు పనులే ఘనమైనవని అందరూ కొనియాడవలెనని కోరుకొనుట. దానికి భిన్నముగా ఎవరైనా వర్తించిన ఎడల పైన చెప్పబడిన గుణములన్నీ ఒక్కసారిగా వాని మనసును ఆవేశించి సంతోషమును పాడు చేసి జీవితమును దుఃఖమయంగా చేసివేయును. ఇది ఎవరిలో గలదో వాడి జీవితమే నష్టపోవును. కావున సాధకుడు దీనిని దరిచేరనీయరాదు. ఇక తర్వాత లక్షణము దర్పము. తనకు తానే మేటియని, తనకు సాటి అయిన వాడు లేడని గర్వించుట. అట్లెవ్వడైనా గొప్పవాడు తారసపడినప్పుడు వాడి వేదన చెప్పనలవి కాదు. సకల దుర్గుణములు ఆవేశించి వానిని రాక్షసునిగా మార్చును. అహంకారం అన్నింటినీ మించినది, అజ్ఞానాంధకారమున ముంచివేయునది. సాధకునకు సరియైన శత్రువు అహంకారమను గుణమే. సాధకుడే కాదు, దీని బలము చాలా గొప్పది. కావున సర్వులను తన స్వాధీనములోనికి తీసుకొనగలదు. ఇదియే నేను అనబడు అహంకారం. నేను అనేది అభిమాన రూపంగా సర్వ మానవులలోనూ ఉండును. ఇది అతిశయించితే అహంకారం అనబడును. ఇది పై గుణములన్నింటికీ బలమునిచ్చును, వాటన్నింటినీ తన ఆధీనం చేసుకొనును.
కావున సాధకులారా, దుఃఖ నివారణమునకు ఆచరించవలసినది ధ్యానయోగ సాధనము. పైన వివరించబడినవన్నీయు దుఃఖ కారణములు. ఈ జన్మలో గాని పూర్వజన్మలలో గాని ఆయా జీవులు చేసుకొన్న కర్మఫలములు. ఈ విషయము నెరిగిన గాని దాని నివారణకు మార్గము తెరువబడదు. ఆ మార్గము ధ్యాన సాధన. సాధకులు తమకు కలుగు ఆటంకములను తెలుసుకొన్నచో సాధన చక్కగా సాగించగలరు. పైన చెప్పబడిన లక్షణములన్నీ యోగ సాధనకు విరోధములు, ఆటంకములు అని తెలియుడు. కావున వాటిని క్రమక్రమంగా దూరం చేసుకోండి. ప్రయత్నపూర్వకంగా సాధనను కొనసాగించండి. యోగమనగా చిత్తమును ఆత్మయందు నిలుపుట. అది ఏ రెండింటి సంయోగము. సమ్మేళనమగుట, కలిసిపోవుట, మిళితమగుట, మిశ్రమమగుట, ఏకమగుట, విలీనమగుట, తాదాత్మ్యము చెందుటాయని నానా విధములుగా భావింపబడును. ముఖ్యముగా జీవుడు వేరు, దేవుడు వేరు అను భావము పోయినప్పుడు ఏకత్వము అనుభూతమగును. మానవ శరీరములో సాక్షిభూతుడైయున్నది పరమాత్మయేనను ప్రగాఢ విశ్వాసము ఏర్పడవలెను. సాధన వలననే ఇది సాధ్యమగును. ముందుగా చెప్పబడిన చిత్తవృత్తులన్నీయు త్రోసివేయబడగా పరమాత్మ ప్రకాశము దర్శనమగును. నాచుగప్పిన నీటి వద్దకు పోయి నాచును తొలగించి ప్రయత్నపూర్వకంగా అడుగున ఉన్న నీటితో దాహము తీర్చుకొని సేదదీరినట్లు సాధన చేత ఆత్మసాక్షాత్కారమును పొందిన మానవుడు ధన్యత పొందును. అతని జీవితము సార్థకమగును. మానవ జన్మ యొక్క లక్ష్యము మోక్షమును సాధించుటేనని తెలుసుకొనవలెను. ధర్మ, అర్థ, కామ్య, మోక్షములనవన్నీయు పురుషార్థములు. పురుషుడు ప్రయత్నపూర్వకంగా అనుసరించి సాధించుటకే జన్మ ఎత్తినానని తెలియవలెను. గురువును సేవించి ఆశ్రయించి తత్వజ్ఞానమును శ్రవణం చేసి మననము నిధిధ్యాసముల ద్వారా సాధకుడు ఉత్తీర్ణుడు కావలెను అని మాతాపురంలోని బ్రాహ్మణ సాధకులందరికీ శ్రీ సమర్థుల వారు సాధనా మార్గమును, తత్వరహస్యములను, మానవ జన్మ లక్ష్యమును బోధించినారని శ్రీ నిత్యానందుల వారు తెలిపిరి. విద్యాసాగర, మహాత్ములు ఒక్క క్షణం కూడా సమయాన్ని వృధా చెయ్యరు. నిరంతరం వారి వాక్కు ద్వారాను, దృష్టి ద్వారాను, స్పర్శ ద్వారాను, సంకల్పముల ద్వారాను లోక కళ్యాణమునకై అనేకములైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందరూ సంసార సాగరము నుండి తరించాలన్నదే వారి ఆకాంక్ష అని తెలిపి నిత్యానంద యోగి జయ జయ రఘువీర సమర్థ అని జయ జయనాదములు చేయగా విద్యాసాగరుడును అక్కడ ఉన్న శ్రోతలును శృతి కలిపారు. రేణుకామాత దర్శనం. తర్వాత శ్రీ సమర్థులు ఉద్ధవునితో సహా అక్కడి వారికి వీడ్కోలు పలికి రేణుకా పహాడుకు చేరుకొన్నారు. అక్కడ మాత యొక్క దివ్య దర్శనాన్ని పొందారు. ఆ మాత యొక్క కృప కొరకు ప్రార్థన చేసినారు. సకల మానవాళి యందు సద్గుణములు కలిగించి దుష్టగుణములను పరివర్తనమొనరించ వేడుకొన్నారు. రేణుకామాత బ్రహ్మ విద్యకు జ్ఞానమునకు ప్రతిరూపం. కాబట్టి ప్రజల యందలి అజ్ఞానాన్ని రూపుమాపుటకు, భోగలాలసులకు బుద్ధి చెప్పుటకు, ధనపిపాసతో మ్లేచ్ఛులతో చేతులు కలిపే కుయుక్తి పరులకు తగిన గుణపాఠము నేర్పించుటకు తగిన యుక్తిని శక్తిని ప్రసాదించమని వేడుకొన్నారు.
ఆ తల్లి ప్రసన్నురాలైనట్లుగా ప్రసాద రూపంగా ఒక పుష్పం కొప్పుపై నుండి జారి క్రింద పడగా దానిని ప్రసాదంగా తీసుకుని కళ్ళకద్దుకుని ఉద్ధవుని చేతికి ఇచ్చారు. మాతృదర్శనం. అక్కడి నుండి వారి యాత్రలో అనేక విశేషమైన తీర్థాలు సేవిస్తూ శ్రీ సమర్థుల జన్మస్థానమైన జాంబుగాంకు చేరుకున్నారు. వారి సోదరుడైన శ్రేష్ఠుల వారు మాతృశ్రీ రేణుబాయి, వదినగారు, పిల్లలు ఆనందోత్సాహాలతో ఓలలాడారు. సోదరులిరువురు గంటల తరబడి ఆధ్యాత్మిక చర్చలు చేసేవారు. వదినగారు ఎంతో సంబరపడుచు సకల పిండి వంటలు చేసి భోజనానికి రమ్మని సోదరులిద్దరినీ పిలువగా శ్రీ సమర్థులు మేము భిక్ష మాత్రమే స్వీకరిస్తాము అనగా ఆమె, స్వామి మీ ఇష్టానుసారం భిక్షయే స్వీకరించండని సమయస్ఫూర్తిగా మాట్లాడింది. జయ జయ రఘువీర సమర్థాయని నామస్మరణ చేస్తూ ఉద్ధవునితో సహా భిక్ష తీసుకున్నారు. తర్వాత వదినగారికి వినిపించే విధంగా భిక్ష గురించి బోధలు వినిపించారు. భిక్ష చేయుట అనగా పవిత్రమైన వృత్తి. భిక్ష చేయువాడు ఈశ్వరుడే, భిక్ష ఇచ్చేవాడు ఈశ్వరుడే. ఈ భువిపైన సంపదంతా భగవానుడిదే. ఎవరు ఆహారం తీసుకున్నా అది ఈశ్వర ప్రసాదమే. కానీ ఆ భావన లేక తమ సంపాదనతో తాము తింటున్నామనుకున్నప్పుడు అహంకారం కలుగును. భిక్ష స్వీకరించేవారు భిక్ష ఇచ్చేవారి పట్ల భగవద్భావం కలిగి ఉంటే అది ప్రసాదమే అగును. తద్వారా గృహస్థుకు లభించు పుణ్యము కూడా భగవత్ప్రసాదమే యగును. భిక్ష చేయునప్పుడు భగవన్నామోచ్చారణ చేయుట చేత ఆ ఆహారము పరమాత్మకే చెందును. కావున ప్రతిఫలము పరమాత్మయే ఇవ్వగలడు. భగవంతుని నామస్మరణముతో భిక్ష చేయువారు నిరాహారులని చెప్పబడుదురు. ఎందుకంటే ఆ భిక్ష సాక్షాత్తుగా భగవానుడే స్వీకరించును గనుక. ఈ బోధలు విని మాతృశ్రీ రేణుబాయి, వదినగారు కూడా ఆనందాశ్చర్యములు పొందినారు. ఊరివారు పిల్లలు కూడా విని సంతోషించారు. అన్నగారి పిల్లలతో శ్రీ సమర్థులు ఆటపాటలతో ధైర్య సాహసములతో కూడిన కథలు చెప్పి వారికి వ్యాయామ విద్యలు నేర్పించారు. హనుమంతుని ఆరాధించమని, శ్రీరామనామ జపము చేయుమని చెప్పారు. శ్రీ సమర్థుల వారు వచ్చిన సందర్భంగా నిత్యము సాయం వేళల సంకీర్తనమును కథాగానమును చేయవలసిందిగా శ్రేష్ఠుల వారు కోరారు. గ్రామములోని వారందరూ శ్రద్ధతో శ్రవణం చేయడానికి రావలసిందిగా దండోరా వేయించినారు. శ్రీ సమర్థులు ఆ విధంగా తొమ్మిది రోజులు శ్రీరామాయణ కథాగానం చేసినారు. వారి తల్లిగారు రేణుకాబాయి శ్రేష్ఠుల వారి జననానికి నాందిగా వారింట్లో జరిగిన రామాయణ కథాగానాన్ని, శ్రీరామానుగ్రహ ప్రాప్తిని జ్ఞప్తికి తెచ్చుకుని ఆనంద బాష్పాలు కారుచుండగా శ్రీరామనామస్మరణం చేసుకున్నారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు ఎక్కడైనా సంకీర్తన చేస్తుంటే ఆ బాలగోపాలము మంత్రముగ్ధుల వలె ఆ నామ సంకీర్తనంలో లీనమై పరిసరాలను మరచేవారు. సంగీత విద్యలో గాంధర్వ వేదం నిష్ణాతులు, రచయితలు, ప్రకాశకులు, బోధకులు అనబడువారు నాలుగు విధములుగా చెప్పబడి ఉన్నారు. అందుక్రమంగా శివుడు, పార్వతి, బ్రహ్మ, విష్ణువు, నందీశ్వరుడు, నారదుడు, హనుమంతుడు, గణేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, వశిష్ఠుడు, భరద్వాజుడు, చ్యవనుడు, గౌతముడు, బృహస్పతి, శాండిల్యుడు, శుక్రుడు, రావణుడు, బాణాసురుడు, దత్తలుడు, కోహలుడు, శార్ంగదేవుడు, యాజ్ఞవల్క్యుడు, అర్జునుడు, ఉత్తర, ఉషాకన్య, సోమేశ్వరుడు మొదలగు వారు ప్రఖ్యాతి బడసినవారు. అందుచేత వీరిలో ఎవరినైనా త్రికరణ శుద్ధిగా ధ్యానించి ఉపాసించినచో సంగీత విద్యలో ప్రావీణ్యత కలుగును, అనగా వారి అనుగ్రహం ప్రసరించబడును. సంగీత సాహిత్యముల మూలము అధిదేవత సరస్వతీమాతయే. కావున ఆమెను ఆరాధించితే కూడా సంగీత విద్యలో ప్రావీణ్యత సంపాదింపగలరు. శ్రీ సమర్థుల వారు ప్రత్యేకంగా సంగీత విద్య కొరకు దైవోపాసన చేయకపోయినను వారు సాక్షాత్ శ్రీ హనుమంతుని అవతారం కాబట్టి వారికి జన్మతః సంగీత విద్య అబ్బినది. హనుమంతుని సంగీత ప్రావీణ్యత గురించి ఒక పురాణగాథ కలదు. ఒకప్పుడు దేవర్షి నారదునకును తుంబురునకును కాస్త అహంకారం కలిగి సంగీత విద్యలో నేను గొప్పంటే నేను గొప్ప అనిపించింది. ఎవరు గొప్ప అని తేల్చుకోవాలని శివుని వద్దకు పోగా ఆ కైలాసనాథుడు గంధమాదన పర్వతం పైన హనుమాన్ ఉన్నాడు, ఆయన తప్ప మీ ఇరువురి విద్యను పరీక్షించుటకు తగిన వారెవ్వరూ లేరని సలహా చెప్పాడు. అప్పుడు వారిరువురు హనుమంతుని సన్నిధికి వచ్చారు. హనుమంతుడు వారికి స్వాగత వచనాలు పలికి ఆదరించి విషయం ఏమిటని విచారించాడు. వారిరువురికి రెండు శిలలను ఆసనాలుగా చూపించాడు. వారు ఆ శిలలపై ఆసీనులై వచ్చిన పని వివరించారు. సరేనని హనుమంతుడు అక్కడే ఉన్న ఒక చెట్టు పైకెక్కి సంగీత రాగాలాపన చేయసాగినాడు. లేళ్లు పరుగెత్తుకు వచ్చి ఆ సంగీతాన్ని వినసాగినవి. నాలుగు వచ్చి ఆడసాగాయి. మూడు వారిన చెట్లు చిగిర్చినవి. నారద తుంబురులిరువురు తమలో తాము మనకు పరీక్ష పెట్టి మనలో ఎవరు గొప్పయనే విషయం తేల్చమంటే ఈయన గానం చేస్తాడేమిటా అని కొంతసేపు అలా అనుకుంటూ తన్మయులై ఆ గానానికి మైమరిచిపోయారు. పరమానందాన్ని అనుభవిస్తూ ఉన్నారు. వారు కూర్చున్న శిలలు కరిగి నీరైనవి. వారి చుట్టూ నీరు ప్రవహిస్తుండినది వారు గ్రహించలేదు. హనుమంతుల వారు గానాన్ని ఆపగానే వారికి బాహ్యస్మృతి కలిగి చూసేసరికి కరిగి నీరైన రాయి మరలా వెంటనే రాయిగా ఘనీభవించింది. ఆ రాతి మధ్యలో వారు ఇరుక్కున్నారు. అప్పుడు ఆ పరిస్థితి నుండి ఎలా బయటపడాలో తెలియక హనుమంతుని ప్రార్థించారు. ఆయన, మహానుభావులారా, తమరి గానంతో ఆ రాళ్లను కరిగించుకొన్నచో ఉత్తమ ప్రతిభావంతులెవరో నిర్ణయించగలనని చెప్పినారు. అప్పుడు గాని వారి ప్రతిభకిది పరీక్షయని అర్థం కాలేదు. వారిరువురు ఒకరి తర్వాత మరొకరుగా గానం చేశారు. కానీ ఎంతకీ రాళ్లు కరగలేదు. వారప్పుడు సిగ్గుపడి తమకు కలిగిన అహంకారమునకు తగిన శాస్తి జరిగినదని ఇక ముందెన్నడూ ఇట్లు అహంకరించమని ప్రతిజ్ఞ చేసి హనుమంతుని ప్రార్థించగా ఆయన తిరిగి తన గానంతో ఆ రాళ్లను కరిగించి వారికి విముక్తిని ప్రసాదించాడు. కావున విద్యాసాగర, హనుమంతుల వారు సకల విద్యాపూర్ణుడు, కానీ దాసభావం మరుగ మరువని మహాబలశాలి.
రామబంటునని ఆయన ఆనందంగా చెప్పుకుంటాడు. శ్రీ సమర్థులు కూడా రామదాసులే. విద్యాసాగర, శ్రీ సమర్థ రామదాస స్వామికి సకల విద్యలు సకల కళలు కూడా శ్రీరామ మంత్రోపాసన ద్వారా లభించినవే. ధర్మ సూక్ష్మములు వేదశాస్త్ర పరిజ్ఞానమంతా వారిలో స్థానమేర్పరుచుకున్నవనుటలో అతిశయోక్తి లేదు. షడ్గుణ సంపత్తి ఆయన యందు నెలకొనియున్నది. అనగా నిత్య సంతోషము, దయ, క్షమ, ఆర్జవము, ప్రశాంతి, దాంతి అను ఆరు గుణములు ఎవరియందు మూర్తీభవించునో వారికి ఈ ప్రపంచమందు కావలసినదంటూ ఉండదు అని చెప్పగా విని విద్యాసాగరుడిట్లు ప్రశ్నించెను. గురుదేవా, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, కళలు అంటారు కదా, వాటిని వివరంగా తెలుపగోరుచున్నానని ప్రార్థించారు. శిష్యుని కుతూహలానికి ప్రసన్నులైన శ్రీ నిత్యానందులు, వత్స, వేదాలు నాలుగు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. శాస్త్రాలు ఆరు, వ్యాకరణ, కల్పము, ఛందస్సు, జ్యోతిష్యం, శిక్ష, నిరుక్తం. పురాణాలు పద్దెనిమిది, మత్స్యపురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవత పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వాయు పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, విష్ణు పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మపురాణం, లింగ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం, గరుడ పురాణం. అవిగాక అరవై నాలుగు కళలు ఈ విధంగా చెప్పబడినాయి. ఇతిహాసములందు గల ఆసక్తి, శైవ, శాక్తేయ, వైష్ణవాది ఆగమ శాస్త్రములు, కావ్యము, అలంకారము, నాటకము, సంగీతము, కవిత్వము, రతిశాస్త్రము, దురోదరము, వివిధ భాషా పరిజ్ఞానము, లిపి జ్ఞానము, వాచక జ్ఞానము, భాషా మర్మగ్రాహ్యత, సర్వశాస్త్ర అవధానము, శకున శాస్త్రము, సాముద్రిక శాస్త్రము, రత్న పరీక్షా శాస్త్రము, రథచోదనము, అశ్వశాస్త్రము, గజశాస్త్రము, మల్ల విద్య, పాకశాస్త్రము, వృక్షశాస్త్రము, గంధవాదము, ధాతువాదము, ఖనిజవాదము, రసవాదము, జాల విద్య, అగ్నిస్తంభనము, ఖడ్గ స్తంభనము, జలస్తంభనము, మనోవశ్యము, ఆకర్షణము, మోహనము, విద్వేషణము, ఉచ్చాటనము, మారణము, కాలపించనము, పరకాయ ప్రవేశము, పాదుకా సిద్ధి, వాక్సిద్ధి, ఘటికా సిద్ధి, ఇంద్రజాలము, అంజనము, పరదృష్టి వంచనము, స్వరపంచ స్వరవంచనము, మణిమంత్రౌషధ సిద్ధులు, చోరకర్మ, చిత్రలేఖనము, లోహ విద్య, శిల్పకళా విద్య అనగా శిలా పరీక్ష, శిల్ప విద్య, మృత్తికా పరీక్ష, వృక్ష పరీక్ష, వెదురు, చర్మ, వస్త్ర సంబంధిత జ్ఞానం, అదృశ్యకరణి, దండకరణి, వేట, వ్యవసాయము, పశు సంరక్షణలో ద నైపుణ్యం, మేకపోతులు, కోళ్ళు, లకుముకి పిట్టలకు యుద్ధ శిక్షణ ఇచ్చు విద్య మొదలుగా గలవి. విద్యాసాగర, శ్రీ సమర్థులు సకల కళాప్రపూర్ణులైనను వారుగా ఏ విద్యలను ప్రకటించలేదు. ఆయా సందర్భములందు ఆయా అవసరములను బట్టి శ్రీరామకృపచేత కొన్ని మహత్తులు ప్రకటమైనవి. శ్రీ సమర్థులు వేదాంతి మాత్రమే గాక మహాప్రవక్త, ధర్మస్థాపకుడు, శాంతిదూత అని కొనియాడబడినాడు. ఆత్మజ్ఞానులైన వారు ఏ విధంగా సమాజమునందలి వ్యక్తులకు ఉపకరించాలో తెలుపుచూ ఏ క్షణమునందు కూడా తమంతటి వారు లేరను భావనకు లోను కారాదని హెచ్చరిక చేసి ఉన్నారు. విద్యాసాగర, హృదయ కమలం వికసించితే ఆ హృదయ స్థానంలో సాక్షాత్ పరమాత్మ నివసిస్తాడు. అలా హృదయ కమలం వికసించాలంటే దృఢభక్తి కావాలి. యుక్తులు కుయుక్తులు పనికిరావు. భక్తి అంటే హృదయానికి సంబంధించినదే. దీనుల పట్లను తోటి జీవరాశుల ఎడల దయచూపుట, కరుణ కలిగియుండుట, ఓర్పు, సహనశీలత, పరోపకార బుద్ధి, సేవా దృక్పథం, ప్రేమ, ప్రియభాషణం, మృదు స్వభావం, ఆత్మస్థుతి, పరనిందలు మానుటయన్న ముఖ్య లక్షణములు కలిగియున్నవాడే భక్తియుక్తుడనబడును. అనగా యుక్తమైన భక్తి కలవాడని అర్థం. అట్లుగాక యుక్తితో భగవానుని చేజిక్కించుకొనుట కాని పని. భక్తుని వలె నటించి అనేక మందితో పొగిడించుకొనువాడు కుయుక్తుడనబడతాడు. అటువంటి వాడు తోటి భక్తులను వంచించి దేవుని పేరు వినియోగించుకొని ధనము గడించి తుదకు తోటివారి చేతనే చీత్కరింపబడతాడు. భగవంతుడి లీలలను కాస్త కూడా అర్థం చేసుకోలేడు. విద్యాసాగర, స్వచ్ఛత అన్నది నిర్మల భక్తునికి ఉండవలసిన ముఖ్య లక్షణమని శ్రీ నిత్యానందుల వారు బోధించారు. కథాగానం పూర్తయిన తర్వాత అన్నదానం చేయవలెనని శ్రేష్ఠుల వారు సంకల్పించారు. ఆ రోజు ఒక విచిత్రం జరిగింది. మధ్యాహ్నం శ్రీరాములకు నైవేద్యం చేయువేళైనది. అన్ని పదార్థాలు సిద్ధమైనవి. సంతర్పణకు సకల ఏర్పాట్లు జరిగి ఉన్నవి. కానీ నేయి కొరకు వెళ్ళిన వ్యక్తులు రాలేదు. శ్రేష్ఠుల వారి కుమారుడు రామచంద్ర అయినవాడు ఇటునటు పరుగిడుచు తండ్రిగారికి ఏమి చెప్పవలెనో తెలియక కలవరపడుటను శ్రీ సమర్థులు గ్రహించి సంకటమేమిటని అడిగి తెలుసుకున్నారు. వెంటనే ఒక మట్టి కడవను శుభ్రంగా కడిగి నిండుగా నీరు తెమ్మన్నారు. తెచ్చి అక్కడ ఉంచగానే దానిని చేతితో తాకి అక్కడి కార్యకర్తను పిలిచి ఈ నేతి కడవను లోపలికి తీసుకుపోమని ఆజ్ఞాపించిరి. అది చూచి రామచంద్ర నిశ్చేష్టుడైనాడు. వెంటనే శ్రీ సమర్థులకు పాదాభివందనం చేశాడు. జయ జయ రఘువీర సమర్థాయని నామస్మరణ చేసి రామచంద్రతో, ఈ కడవతోనే ప్రతి సంతర్పణలోనూ నేయి వడ్డించండి, ఇది నీ వంశపారంపర్యంగా ఉంచుకో అని ఆశీర్వదించారు. ఈ సంగతంతా తర్వాత చెప్పగా విని శ్రేష్ఠుల వారు సోదరుని అభినందించారు. కానీ శ్రీ సమర్థులు ఇది సామర్థ్యం కాదు, శ్రీరాముల సంకల్పం అన్నారు. ఆ సమయంలో ఉద్ధవస్వామి కూడా అక్కడే ఉన్నారు. ఈ విధంగా కథాగానం పూర్తి చేసుకుని తల్లి వద్దను శ్రేష్ఠులు వారి బంధువుల వద్దను వీడ్కోలు పొందువేళ శ్రేష్ఠుల వారు తమ్ముని ఆలింగనమునర్చుకొనిరి, ఆనంద బాష్పాలతో ఆశీర్వదించిరి. మాతృశ్రీ మాత్రం మరల దర్శనమెప్పుడని అడగగా శ్రీరామాజ్ఞకై వేచి చూడవలెనని సమాధానం చెప్పిరి.
ఆమెకు వయస్సు మీరి వృద్ధాప్యంతో శరీరం వదలాలని భావన కలిగి ఆమె ఆ విధంగా ప్రశ్నించగా శ్రీ సమర్థుల సమాధానం రామాజ్ఞ అన్న పదం ద్వంద్వార్థాన్ని సూచిస్తూ వచ్చింది. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు వృధా మాట అనేది ఎన్నడూ మాట్లాడరు. వారి ప్రతి మాటకు ఎంతో గూఢార్థం ఉంటుంది. మామూలు వ్యక్తి ప్రార్థన గాని, మహారాజు ఠీవి గాని, బంధుత్వం గాని వారి కర్తవ్యనిష్ట ముందర నిలబడలేనివే. ఆయనే రాజాధిరాజు అయినా అధికారమంతా శ్రీరామునిదే అని చెప్పుచుండేవారు అని తెలిపి శ్రీ నిత్యానందులు జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామాయని జయ జయనాదములు చేయగా అందరూ జయ జయమని పలికిరి. జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజు విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని ముప్పై ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.